Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్దారులకి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో వీరందరికీ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి, కొత్త పెన్షన్లు అనేవి ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారండి. ఇక పాత పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పెన్షన్లు అనేవి తొలగిస్తున్నారండి. అదేవిధంగా జనవరి నెలలో పెన్షన్లు అనేవి తీసుకునే వారికి రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే మూడు శుభవార్తలు అయితే చెప్పిందండి. ఇక దీంతో పాటే జనవరి నెలకు సంబంధించి కొంతమందికి అయితే పెన్షన్లు అయితే పంపడం లేదండి. పెన్షన్ పెన్షన్లు అనేవి పంపిణీ చేయడం లేదండి. అదేవిధంగా పెన్షన్లు తీసుకోవాలంటే కనుక వీరి దగ్గర అయితే ఖచ్చితంగా ఈ యొక్క రెండు ఐడెంటిటీ కార్డ్స్ కూడా, రెండు ఐడెంటిటీ ప్రూఫ్స్ కూడా ఉండాల్సి అయితే ఉంటుంది. అప్పుడే పెన్షన్లు అనేవి జనవరి నెలకు సంబంధించి అయితే ఇస్తారండి. ఇక పాత విధానాన్ని అయితే పూర్తిగా పంపిణీ అనేది రద్దు చేస్తున్నారండి. కొత్త విధానంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి పంపిణీ చేస్తున్నారు. ఆ కొత్త విధానం ఏంటి అనేది కూడా వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కొత్తగా ఎవరికి పెన్షన్లు వచ్చినాయి అని కూడా వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే అందుతుంది. రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పలు కీలక అప్డేట్స్ అయితే తీసుకొచ్చిందండి. ఇందులోనే పర్టికులర్గా చూసుకుంటే కనుక ప్రతి జిల్లాకు సంబంధించి కూడా రెండు వందల పెన్షన్లు అత్యవసరంగా శాంక్షన్ చేయాలని చెప్పేసి జిల్లా కలెక్టర్, అదేవిధంగా ఆ జిల్లాకు సంబంధించి ఇన్ఛార్జ్ మంత్రి ఎవరైతే ఉంటారో వారికి అయితే సూచించడం జరిగింది. సో ఇప్పుడు ఏంటంటే ప్రతి జిల్లాకు సంబంధించి కూడా రెండు వందల పెన్షన్లు అనేవి శాంక్షన్ చేస్తున్నారండి. రెండు వందల పెన్షన్లకు సంబంధించి ఆల్రెడీ ఎవరైతే అర్జీలు పెట్టుకుంటారో, అంటే పీజీఆర్లో అక్కడ ఎవరైతే ఆ అర్జీలు పెట్టుకుని ఉంటారో, మాకు పెన్షన్ కావాలి, మా ఇంట్లో పరిస్థితి బాగాలేదు ఎలాగని చెప్పేసి ఎవరైతే బాగా దీనస్థితిలో ఉంటారో వాళ్ళందరికీ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి శాంక్షన్ చేస్తారండి. ఏ పెన్షన్లు అంటే పర్టికులర్గా దివ్యాంగ పెన్షన్లు, అదేవిధంగా మెడికల్ పెన్షన్లు మాత్రమే ఇక్కడైతే శాంక్షన్ చేస్తారండి. దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్నవారికి, అదేవిధంగా పర్టికులర్గా ఎవరైతే ఇక్కడ డిసీజ్తో ఉంటారో దీర్ఘకాలిక వ్యాధులు వారికి, అదేవిధంగా దివ్యాంగులు మంచానికే పరిమితం అయిపోయి వీల్ చైర్కే పరిమితం అయిపోయి ఉంటారు వారు, వారికి కంపల్సరీ సదరం సర్టిఫికేట్ అనేది ఉండవలసి అయితే ఉంటుందండి. ఎవరైతే దివ్యాంగు సోదరులు ఉన్నారో వారికి అయితే దివ్య సదరం సర్టిఫికేట్ ఉండాలి. సదరం సర్టిఫికేట్లో పర్సంటేజ్ అనేది ఎలిజిబిలిటీ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక మెడికల్ పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక వారికి ఆ యొక్క డిసీజ్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో, డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ యొక్క డాక్యుమెంట్స్ అంటే వాళ్ళు చూపించుకున్నటువంటివి, అదేవిధంగా వారికి ఉన్నటువంటి డిసీజ్కి సంబంధించి కే షీట్స్ ఉంటాయి కదండి, ఈ షీట్స్ అన్నీ కూడా కంపల్సరీ ప్రాపర్గా అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా డిఎంహెచ్ఓ ఆఫీస్లో అప్రూవల్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. వీరి దగ్గర నుంచి ఏ విధంగా అయితే అప్లికేషన్ తీసుకుంటారో తీసుకున్న తర్వాత అప్రూవల్ ఇవ్వడానికి వీరు డిఎంహెచ్ఓ ఆఫీస్కి వెళ్ళి ఇవన్నీ కూడా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇచ్చిన తర్వాత అక్కడ అప్రూవల్ వచ్చేసిన తర్వాత వారికి అయితే పెన్షన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి. రెండు వందల పెన్షన్లు అయితే ప్రతి జిల్లాకు సంబంధించి అయితే శాంక్షన్ చేసే అధికారాన్ని అయితే జిల్లా కలెక్టర్, అదేవిధంగా ఈ యొక్క జిల్లాకు సంబంధించి ఇన్ఛార్జ్ మంత్రికి అయితే అవకాశాన్ని అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఇచ్చారండి. సో దీని పరంగా చూసుకుంటే కనుక రాష్ట్రంలో ప్రతి జిల్లాకు సంబంధించి కూడా అత్యవసరంగా రెండు వందల పెన్షన్లు అయితే మెడికల్ పెన్షన్లు, దివ్యాంగ పెన్షన్లు అనేవి శాంక్షన్ చేస్తున్నారు. దీని పరంగా మీరు చూసుకోండి. సో మీకు మీకు పెన్షన్ కావాలి, నీడ్ ఉంది, అవసరం, ఇంట్లో గడవట్లేదు అన్నటువంటి బాగా ఆర్థికంగా బలహీనంగా ఎవరైతే ఉంటారో సో అలాంటి వాళ్ళు తప్పకుండా కలెక్టర్ ఆఫీస్కి అయితే వెళ్ళండి. అక్కడ పీజీఆర్ ప్రోగ్రామ్ అనేది రన్ అవుతుందండి. అక్కడికి వెళ్ళి మీరు అర్జీ పెట్టుకోండి. మీరు అర్జీ పెట్టుకున్నట్లయితే కనుక మీకు ఎమర్జెన్సీకి అయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే మంజూరు చేయడం జరుగుతుంది. అందులో ఎవరికండి పర్టికులర్గా ఎవరికైతే మెడికల్ పెన్షన్లు అదేవిధంగా దివ్యాంగ పెన్షన్లు కావాలని వెయిట్ చేస్తున్నారో వారికి మాత్రమే ఎమర్జెన్సీగా పెన్షన్లు అయితే శాంక్షన్ చేస్తారండి. సామాన్య భద్రతా పెన్షన్ అనేది ఇక్కడైతే శాంక్షన్ చేయడం అయితే కుదరదండి. ఓన్లీ ఇక్కడ మీకు దివ్యాంగ పెన్షన్ అదేవిధంగా మెడికల్ పెన్షన్ మాత్రమే ఇస్తారండి. ఇదైతే మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఎమర్జెన్సీగా శాంక్షన్ చేస్తుంది కాబట్టి త్వరితగతిన అందరికీ కూడా ఈ యొక్క జనవరి ఒకటిని కూడా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అంటే జనవరి ఒకటిని యొక్క కొత్త పెన్షన్లు ఇచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదు, ఎందుకంటే వీళ్ళ దగ్గర అన్నీ కూడా ప్రాపర్గా ఉంటాయండి. ఇక అప్లికేషన్ తీసుకుని ప్రాసెస్ చేయడం ఒకటే లేటు, అదేవిధంగా అప్రూవల్ రావడానికి ఒక వారం రోజులు ఎంత పడుతుంది టైము, త్వరగా కూడా ఇస్తారండి. ఎందుకంటే ఇది ఎమర్జెన్సీగా రిలీజ్ చేస్తున్నటువంటి పెన్షన్లు కాబట్టి. ఇక అదేవిధంగా నార్మల్గా పెన్షన్లు అనేవి మనకి జనవరి నెలలో వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. నార్మల్గా అందరికీ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి, కొత్త పెన్షన్లు అనేవి జనవరి నెలలో మనకి మార్గదర్శకాలు అయితే తీసుకొచ్చి కొత్త పెన్షన్లకు సంబంధించి అందరి దగ్గర నుంచి కూడా దరఖాస్తులు అయితే తీసుకుని అందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే పంపిణీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మార్గదర్శకాలు అనేవి మనకు వస్తే ఈ నెలాఖరులో రావచ్చు, లేదంటే కనుక రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి అయితే వచ్చే అవకాశాలు కూడా చాలా వరకు కనిపిస్తున్నాయి. మొత్తం మీద ఇంకా రెండు వేల ఇరవై ఆరు చూసుకోండి, మీకు పెన్షన్ రిలీజ్ అయినప్పటికీ కూడా ఇరవై ఇరవై ఆరు అనేది వచ్చేస్తుంది మనకి జనవరి, అదేవిధంగా ఫిబ్రవరి మనకి ఏదైతే నెలలు ఉన్నాయో ఈ నెలలు రెండు నెలల్లో కూడా మనకు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక మార్చికి సంబంధించి కొత్త పెన్షన్లు కూడా రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక అదేవిధంగా స్పౌస్ పెన్షన్ సంబంధించి కూడా ప్రతి నెల కూడా పెన్షన్లు అయితే యాడ్ అవుతున్నాయి కదండి. వాటికి సంబంధించి అయితే అప్డేట్స్ అయితే ఇస్తున్నారండి. ప్రతి నెలకు సంబంధించి కూడా డబ్బులు అయితే రిలీజ్ అవుతున్నాయి. అందరికీ కూడా ఎవరికైతే వస్తాయో వాళ్ళకైతే ఇస్తారండి. వారి దగ్గర నుంచి తంబు ఈకేవైసీ అనేది తీసుకుండి వారికైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం జరుగుతుందండి. సో అదేవిధంగా రాష్ట్రంలో ఈ జనవరి నెలకు సంబంధించి ఒకటో తేదీనే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ అనేది కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుందండి. ఒకటో తేదీన ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే ఇస్తారు. మీరు ఖచ్చితంగా పెన్షన్ తీసుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా మీ దగ్గర మీ యొక్క ఆధార్ కార్డు, పెన్షన్ కార్డు అయితే ఉండవలసి అయితే ఉంటుంది. అలాగా ఈ రెండు డాక్యుమెంట్స్ కూడా పెట్టి అయితే మీరైతే పెన్షన్ తీసుకోవాలి. అదేవిధంగా కొత్తగా వచ్చిన వారు కూడా కంపల్సరీ అయితే ఉండాలి. వారైతే ఈకేవైసీ కూడా కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కొత్త డివైసెస్తో పెన్షన్లన్నీ పంపిణీ ప్రారంభిస్తున్నారండి. సచివాలయంలో ఉన్నటువంటి అందరూ కూడా పంపిణీకి అయితే వస్తారండి. ప్రతి క్లస్టర్లో ఉన్నటువంటి ఎవరైతే సచివాలయ ఎంప్లాయ్ ఉంటారో వారికి సంబంధించి కొన్ని పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం జరిగింది. ఆ యొక్క పెన్షన్ క్లస్టర్ పరిధిగా పంపిణీ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా పంపిణీ చేయడం వల్ల ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో త్వరగా పంపిణీ చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క పెన్షన్లు అనేవి త్వరగా కంప్లీట్ అవ్వడానికి అయితే చాలా వరకు అవకాశం ఉందండి. త్వరగానే కంప్లీట్ అవుతున్నాయి కూడా. ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా పెన్షన్లు అయితే స్కిప్ చేయొద్దండి. తప్పకుండా ప్రతి నెల కూడా అందరూ కూడా పెన్షన్లు అయితే తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు స్క్రీనింగ్ టెస్టులు జరుగుతున్నాయి కాబట్టి ప్రజెంట్ పరిస్థితి అయితే బాగాలేదండి. ప్రతి ఒక్కరు కూడా తీసుకోండి. ప్రతి ఒక్కరు నేమ్ వచ్చిందా కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి నెలకు సంబంధించి కొన్ని నేమ్స్ అయితే ఆగుతున్నాయండి, కొన్ని నేమ్స్ వస్తున్నాయి, ఎందుకంటే స్క్రీనింగ్ టెస్టులు జరుగుతున్నాయి కాబట్టి. అదేవిధంగా ఈ యొక్క స్క్రీనింగ్ టెస్టులకు సంబంధించి ఎటువంటి అప్డేట్ అయితే రాలేదండి ప్రభుత్వం నుంచి. కాబట్టి వారందరికీ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. నా జనవరి నెలకు సంబంధించి అందరూ కూడా యథావిధిగా అయితే పెన్షన్లు తీసుకొచ్చింది. ఈ డిసెంబర్ నెల అదేవిధంగా నవంబర్ నెల ఎవరైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు తీసుకుని ఉన్నారో వారందరూ కూడా యథావిధిగా ఇప్పుడు కూడా పెన్షన్లు అయితే తీసుకొచ్చండి. ఎటువంటి ప్రాబ్లం కూడా వారికి అయితే లేదు. ఎందుకంటే స్క్రీనింగ్ టెస్టులకు సంబంధించి ఎటువంటి అప్డేట్ రాలేదు కాబట్టి అప్డేట్ వచ్చేంత వరకు కూడా అందరికీ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి ఇక్కడ స్క్రీనింగ్ టెస్టులు ఎవరైతే చేసుకుంటున్నారో వారు ఎవరైతే వెళ్ళాల్సి అయితే ఉందో ఎవరైతే వెళ్ళున్నారో వాళ్ళందరికీ కూడా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందని అందరూ కూడా తీసుకొచ్చండి. ఇక ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇంకా ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. మీకు వచ్చినటువంటి అప్డేట్ కూడా నేను చెప్పని ఇప్పుడు దాకా మీకు రెండు వందల పెన్షన్లు అయితే శాంక్షన్ చేస్తుంది ప్రభుత్వం ప్రతి జిల్లాకు సంబంధించి. ఇక అదేవిధంగా ఎవరైతే రైతులు ఉంటారో ఇక్కడ అమరావతిలో కొంతమందికి అయితే పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తుందండి, ఐదు వేల రూపాయల పెన్షన్ అనేది. ఎందుకంటే వాళ్ళకి భూములు ఇచ్చారు కాబట్టి, భూములు ఇచ్చున్నారు కాబట్టి సో అక్కడ వారికి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది కంప్లీట్గా వేరే సబ్జెక్ట్ అండి. మనకి పెన్షన్లనే వారికి సపరేట్గా ఇస్తున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా కాదు. సో ఓన్లీ ఏంటంటే వారికి సంబంధించి ఆ యొక్క అమరావతికి సంబంధించి ఎవరైతే భూములు ఇచ్చున్నారో వాళ్ళు రైతులందరికీ కూడా ఈ యొక్క పెన్షన్లు అనేవి ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి ప్రైమరీగా మనకి ఇచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే ప్రతి జిల్లాలో కూడా రెండు వందల పెన్షన్లు అవి ఎమర్జెన్సీగా అయితే రిలీజ్ చేస్తున్నారు. అది కూడా జిల్లా కలెక్టర్ అదేవిధంగా ఈ యొక్క జిల్లాకు సంబంధించి ఇన్ఛార్జి మంత్రి సంయుక్తంగా ఈ అప్రూవల్ అయితే ఇస్తారు. ఇచ్చిన తర్వాత రెండు వందల పెన్షన్లు కూడా మంజూరు చేయడం జరుగుతుంది. అవి ఎమర్జెన్సీగా అయితే తీసుకొస్తున్నారండి. ఇక ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి.